Friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine zero seven episode తెలుగులో తెలుసుకుందాము. సంతా పంతా ఇద్దరు ఈ విధంగా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. పంతా, ఇప్పుడేం చేద్దాం? సర్కార్ గారు చక్రనారాయణని కలవడం కోసం కోపర్గ్రామ్ వెళ్ళారు. మనకి తెలిసిన సమాచారం వీలైనంత త్వరగా తెలియపరచమని సర్కార్ గారి ఆదేశం. ఇప్పుడు మనం కూడా అక్కడికి వెళ్ళి సమాచారం తెలియపరచాలా, లేదంటే సర్కార్ గారు ఇక్కడికి వచ్చే వరకు వేచి ఉండాలా అనగా వెంటనే సంతాజీ, లేదు లేదు, మనం ఇక్కడ వేచి ఉండి సమయం వృధా చేస్తే సర్కార్ గారికి కోపం వస్తుంది. మనల్ని నిన్న కూడా ఆలస్యం చేశామని కోపడ్డారు కదా. ఇటువంటి శుభవార్తని మనం వెంటనే సర్కార్ గారికి తెలియపరచాలి. కాబట్టి మనం కూడా ఇప్పుడు ఆ గ్రామం వెళ్ళి సర్కార్ గారికి ఈ విషయాన్ని తెలియపరుద్దాం. పద పద కోపర్గ్రామ్ బయలుదేరదాం అని అలా బండి దగ్గరికి నడుచుకొని వచ్చి, చూడయ్యా మమ్మల్ని త్వరగా ఇప్పుడే కోపర్గ్రామ్ తీసుకొని వెళ్ళు అని అంటారు. వెంటనే అతను, క్షమించండి, నేను ఇప్పుడు సాయిని కలవడానికి ద్వారకామాయి దగ్గరికి వెళ్తున్నాను, నాకు ముఖ్యమైన పని ఉంది అనగా వెంటనే సంతాజీ, నీకు అసలు ఎంత ధైర్యం, మేము సర్కార్ గారి మనుషులం, మా మాటకి నువ్వు ఎదురు చెప్పి రానని చెప్తావా? ఇక నిన్ను షిరిడి గ్రామంలో ఉండనిచ్చేది లేదు. మేము రమ్మన్నప్పుడు వస్తే వచ్చినట్టు, లేదంటే నీకు తగిన విధంగా గుణపాఠం చెప్తాము అని బెదిరిస్తారు. అతను చేసేదేమీ లేక రండి తీసుకొని వెళ్తాను అని అలా భయపడుతూ బండి తీస్తూ ఉండగా వెంటనే సంతాజీ, చూడు మనం సర్కార్ గారి పేరు చెప్పి అతన్ని ఎలా భయపెట్టామో ఈ విషయాన్ని సర్కార్ గారికి వీలైనంత త్వరగా మనం తెలియపరిచినట్టయితే మనకి బహుమతి కూడా లభిస్తుంది. అందుకే కదా మనం ఇంత రిస్క్ చేసి కోపర్గ్రామ్ బయలుదేరుతున్నాం, పద పద అని సంతోషంగా బయలుదేరుతారు. రాత్రి సమయానికి కులకర్ణి సర్కార్ చక్రనారాయణని తీసుకొని ద్వారకామాయి వద్దకు చేరుకొని, ఈ కండహార్లో ఈరోజు మీరు ఏది కావాలంటే అది సోదా చేసుకోవచ్చు. ఇక్కడికి కొంత సమయం వరకు ఎవరు వచ్చే ప్రసక్తే లేదు. అందరూ హనుమాన్ మందిరం వద్ద ఉంటారు. మీరు వీలైనంత త్వరగా ఇక్కడ ఉన్న అన్నిటినీ వెతికి మీకు కావాల్సిన నిజానిజాలని సేకరించండి. ఇక్కడ గ్రామస్తులు అందరికీ ఈ రోజుతో తేలిపోవాలి, ఇతను అందరినీ మోసం చేస్తున్నాడు, మూఢనమ్మకాలతో అందరికీ అబద్ధాలు చెప్తున్నాడు అనే విషయం అర్థం కావాలి అని అలా వెతుకులాట మొదలు పెడతారు అందరూ కలిసి. మరోవైపు సాయి హనుమాన్ మందిరం వద్ద దీపాలని అలంకరిస్తూ ఉంటారు. ఇంతలో చందోడ్కర్ గారు, సాయి ఈరోజు నాకు మాట్లాడే అవకాశాన్ని ఇవ్వకపోవడానికి గల కారణం ఏమై ఉంటుంది? నేను అతి ముఖ్యమైన విషయం సాయికి తెలియపరచాలని చాలా త్వర త్వరగా వచ్చాను, కానీ సాయి నాకు మాట్లాడే అవకాశాన్ని కూడా ఇవ్వకుండా శ్రద్ధ సబూరి అంటున్నారు అని అలా ఆలోచిస్తూ మౌనంగా చూస్తూ ఉండిపోతారు. మరోవైపు సంతపంత ఇద్దరు కోపర్గ్రామ్లోని పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకొని సర్కార్ గారు ఉన్నారా అని అడగ్గా వెంటనే అతను లేరు, అతను ఎప్పుడో బయలుదేరారు, నాకు తెలిసి ఈ పాటికి షిరిడి గ్రామం కూడా చేరుకొని ఉండొచ్చు అనడంతో వెంటనే చిన్నవాడైన పంత చాలా ఆవేశంగా ఇదంతా నీ వల్లనే జరిగింది అని కోప్పడతాడు. వెంటనే సంతాజీ నేనేం చేశాను అనగా, మరి నేను చెప్పాను కదా మనం షిరిడి గ్రామంలోనే ఉందాము, సర్కార్ గారు వచ్చిన తర్వాత విషయాన్ని తెలియపరుద్దాము అన్నాను. కానీ నీవే సర్కార్ గారికి ముందుగా విషయం తెలియపరిస్తే బహుమతి ఇస్తారు అని చెప్పి నీవు నన్ను ఇక్కడికి పట్టకు వచ్చావు. ఇప్పుడు అసలుకే మోసం వచ్చి పడింది. సర్కార్ గారు ఇప్పుడు షిరిడీకి వెళ్ళారు. మనం ఈ సమయంలో బయలుదేరదామన్నా కూడా మనకి అందుబాటులో బండి ఉండదు. ఏం చేయాలి అని వాళ్ళు ఆందోళన పడుతూ, అయ్యో భగవంతురా, మనం ఈరోజు ఆ బైరాగి గుట్టు రట్టు చేద్దామని చెప్పి ఇక్కడ దాకా సర్కార్ గారిని వెతుక్కుంటూ వచ్చాము. కానీ సమయం వృధా అయిపోయింది. విషయాన్ని సర్కార్ గారికి కూడా తెలియపరచలేకపోతున్నాము. మనం చేసేదేమీ లేదు. ఇప్పుడు ఇక్కడ మౌనంగా వేచి ఉండి రేపు ఉదయం బయలుదేరడం తప్ప అని వాళ్ళు నిరాశ చెందుతారు. రేపు చక్రనారాయణ చాలా జాగ్రత్తగా వెతకండి, ఖచ్చితంగా ఆ బైరాగి ఎక్కడ ఎక్కడో డబ్బుని దాచిపెట్టాడు. అవి మూటలుగా ఉండి ఉండొచ్చు. ప్రతిరోజు అందరికీ డబ్బుని దానం చేస్తున్నాడు అంటే ఖచ్చితంగా ఎక్కువ మొత్తంలోనే డబ్బుని దాచిపెట్టి తను అలా అందరి వద్ద మ్యాజిక్ చేసి డబ్బు తీస్తున్నానని మైమర్పించేలాగా చేస్తున్నాడు. ఈరోజు ఎలాగైనా ఆ డబ్బుని కనుగొని అతన్ని గుట్టు రట్టు చేసి ఖచ్చితంగా ఆంగ్లేజీ సర్కార్ వారికి పట్టించాలి అని సంతోషంగా చెప్తాడు. ఇంతలో ఈ మాటలు విన్న సర్కార్, ఈ రోజుతో ఖచ్చితంగా ఈ బైరాగి పని పూర్తయిపోతుంది, నాకు ఈ గ్రామంలో అడ్డంకి తొలగిపోతుంది అని సంబరపడిపోతూ ఉంటాడు. రేపు హనుమాన్ మందిరం వద్ద సాయి, ఈరోజు నేను మీ అందరికీ రామాయణంలోని రామసేతు నిర్మాణం ఎలా జరిగింది, ఆ సమయంలో రాముడు హనుమంతుడు ఎలా కలిసికట్టుగా పనిచేశారు, వాళ్ళ అందరూ ఎంత చక్కగా పనిచేస్తే శ్రీలంక వద్దకి చేరుకున్నారు అనే విషయాలన్నింటినీ నేను జాగ్రత్తగా వివరిస్తాను. జై బోలో హనుమాన్ మహారాజ్కి జై అని అలా సాయి మొదలు పెడతారు. రామసేతు సమయంలో అని అలా సాయి చెప్పడాన్ని వివరించడం మొదలు పెడతారు. రేపు చక్రనారాయణ వారి మనుషులతో మీకు ఎవరికైనా ఏమైనా లభించిందా ఆధారం అని అడగ్గా వాళ్ళు ఎవరు ఏమీ లభించలేదని చెబుతారు. వెంటనే అతనికి పై అధికారుల మాటలు గుర్తు వస్తాయి. కేవలం పది రోజుల సమయం మాత్రమే ఇస్తున్నాము. ఈ పది రోజుల్లో ఆ బైరాగికి డబ్బు ఎలా వస్తుంది, వాళ్ళు ఎలా పంచిపెడుతున్నారనే సమాచారాన్ని పూర్తిగా నీవు తెలియపరచాల్సి ఉంటుంది. లేదంటే నీ ఉద్యోగానికి గండిపడే ప్రమాదం ఉంది. ఇక నిర్ణయం నీదే అని అన్నట్టు. అలాగే తన తల్లి సాయి చాలా మంచి వ్యక్తి, సాక్షాత్తు భగవంతుని స్వరూపం. అటువంటి వ్యక్తిని నీవు ఇలా పట్టించుకోకుండా ఉండడం మంచిది కాదు అని అలా మాట్లాడిన మాటలన్నీ అతని కళ్ళ ముందు మెదులుతూ ఉంటాయి. వెంటనే అతని మనసులో ఎలాగైనా సరే ఈరోజు నేను ఇతని యొక్క గుట్టు రట్టు చేయాలి, బండారాన్ని బయట పెట్టాలి, అసలు డబ్బుని ఏ విధంగా దాచిపెట్టి ఉండొచ్చు అని అలా అతను ఆలోచిస్తూ ఉండిపోతాడు.
మరోవైపు సాయి రామసేతు నిర్మాణ సమయంలో మొదట్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. శ్రీలంకకు చేరుకోవాలంటే వారికి వారధి నిర్మించాలనే విషయం అర్థమైంది. వాళ్ళ అంతా నిర్ణయించుకొని శ్రీరామ అని రాళ్ల మీద నామం రాస్తూ ఆ తర్వాత ఒక్కొక్కరుగా ఆ రాళ్ళని తీసుకొని వెళ్ళి ఆ యొక్క సముద్రంలో వేయడం మొదలుపెట్టారు. అంతకంటే ముందు సముద్రుడితో మాట్లాడి అతన్ని ఒప్పించి ఆ రాళ్ళు నీటి మీద తేలేలాగా జాగ్రత్తలు తీసుకున్నారు. ఆ సమయంలో ఉడతలు అలాగే వానరం ఇలా ప్రతి ఒక్కరూ సహాయం చేశారు రామచంద్ర ప్రభువుకి అని అలా సాయి ఆ కథని చాలా క్షుణ్ణంగా అందరికీ వివరిస్తూ ఉంటారు. మరోవైపు చక్రనారాయణ ఆ ప్రదేశం అంతా వెతికి వెతికి అలసిపోయి మౌనంగా ఆలోచిస్తూ ఉండగా ఇంతలో కులకర్ణి సర్కార్, చూడండి చక్రనారాయణజీ, దాదాపు ఈ కండహార్ మొత్తం వెతికేశారు, కానీ ఎటువంటి సమాచారం లభించలేదు అంటే ఖచ్చితంగా ఇక్కడ డబ్బు లేదు అనే కదా అర్థం. ఇంకా ఆలస్యం చేస్తూ మీరు ఆలోచిస్తూ ఇక్కడే ఉన్నారు అంటే ఖచ్చితంగా ఆ హనుమాన్ మందిరం వద్ద ఉన్న ప్రజలంతా తిరిగి వచ్చేస్తారు. అప్పుడు మనల్ని దోషుల్లాగా పరిగణించవచ్చు. మనం వీలైనంత త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం మంచిది. మీరు నాతో పాటు మా ఇంటి వద్దకు రండి. ఈరోజు విశ్రాంతి తీసుకొని రేపు ఎలాగోలా దీని గురించి పూర్తి సమాచారాన్ని రాబట్టే ప్రయత్నం చేద్దాం అనగా వెంటనే అతను, మీరు వెళ్ళండి, నేను పని ముగించుకొని తర్వాత వస్తాను అని అలా అక్కడి నుంచి వెళ్ళిపోమంటారు. వాళ్ళు అలాగే అని చెప్పి వెళ్ళిపోతారు. ఇంతలో చక్రనారాయణ్ అసలు డబ్బుని ఎలా తీసుకువస్తున్నారు ఈ బైరాగి? అతను బ్లాక్ మ్యాజిక్ చేసి అయితే తీసుకొని రాలేడు, ఖచ్చితంగా ఆ డబ్బుని ఎక్కడో ఒక చోట దాచిపెట్టి ఉంటాడు అని అలా అన్నీ వెతకడం మొదలు పెడుతూ ఉంటాడు. మరలా ఎంత వెతికినప్పటికీ కూడా కనిపించదు. అతనికి బాగా విసుగు కలుగుతుంది. అయినప్పటికీ కూడా వదలకుండా అలా వెతుకుతూనే ఉంటాడు. మరోవైపు సాయి అలా ప్రవచనం చెప్పడం పూర్తవుతుంది. ఇంతలో అలా నానాసాహెబ్ చేరుకొని, సాయి, నేను ఈరోజు మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి వచ్చాను, ఒకసారి నేను చెప్పేది వినే ప్రయత్నం చేయండి అనగా ఇంతలో సాయి, చూడు నానా, నీవు ఆందోళన పడవలసిన అవసరం లేదు. రామచంద్ర ప్రభువు ఆదేశానుసారం అంతా జరుగుతుంది. ఏది జరగాలని రాసిపెట్టి ఉంటే అదే జరుగుతుంది. నీవు ఆందోళన పడి కంగారుగా నీవు భయపడవద్దు అని అంటారు. వెంటనే అతను మనసులో, సాయి అసలు ఎందుకు వినడం లేదు, నాకు చాలా కంగారుగా అనిపిస్తుంది, ఏం జరగబోతుందో కూడా అర్థం కావడం లేదు. ఆంగ్లేజీ సర్కార్ వాళ్ళు సాయి గురించి వాళ్ళు పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేయాలని ఇక్కడికి మనుషులను పంపారు. ఆ విషయమే నేను సాయితో చెప్పాలని వస్తున్నాను. కానీ సాయికి అసలు ఏమీ అర్థం కావడం లేదా? ఒకవేళ సాయికి ఈ విషయాలన్నీ తెలిసి నన్ను ఇప్పుడు చెప్పవద్దంటున్నారా? నాకైతే చాలా కంగారుగా ఉంది. ఇప్పుడు ఒకవేళ ఏదైనా జరగరానిది జరిగితేను అప్పుడు పరిస్థితి ఏమిటి అని ఆలోచిస్తూ ఏది ఏమైనా కూడా సాయికి అంతా మేలు జరుగుతుంది. సాయి చాలా మంచి వ్యక్తి కాబట్టి నేను ఇక దీని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. సాయియే నన్ను వదిలిపెట్టేసేమన్నారు కాబట్టి దీని గురించి ఏది ఏమైనా కూడా నేను నా తక్షణ కర్తవ్యంగా నా బాధ్యతని నేను నిర్వహించాను, చెప్పడానికి వచ్చాను. సాయి వద్దు అన్నారు, సాయి ఆదేశాన్ని పాటించడం నా యొక్క బాధ్యత అని అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంతలో సాయి, బాయిజమ్మ నేను ఇక ద్వారకామాయికి బయలుదేరుతున్నాను, నాకు ఒక ముఖ్యమైన పని ఉంది అని అక్కడి నుంచి బయలుదేరగా ఇంతలో తాత్యా అలాగే మిగతా శ్రీకాంత్ అధ్యాపకులు గారు వీళ్ళంతా నిన్న జరిగిన దానికి సాయిని ఒంటరిగా ఉంచడం మంచిది కాదని నా అభిప్రాయం. సాయితో పాటు ఎప్పుడు ఎవరో ఒకరు ఉండడం మంచిది. గత కొద్ది రోజులుగా సాయిని ఇక మనం ఒంటరిగా ఉంచకూడదు. నిన్నటి తీవ్ర పరిణామం నాకు ఇప్పటికీ కూడా గుర్తు వస్తుంది. మన అందరం కూడా సాయి వెనకాల వెళ్దాము అని వాళ్ళ అందరూ అలా మాట్లాడుకొని బయలుదేరడానికి సిద్ధపడతారు. మరోవైపు చక్రనారాయణ ఆలోచిస్తూ ఉండగా ఇంతలో గౌతమ్, వాళ్ళ అందరూ ఇక్కడికి రాకముందే మనం బయటికి వెళ్ళిపోవడం మంచిది. ఒకవేళ ఇక్కడికి వస్తే అప్పుడు మన పరిస్థితి ఏమిటి అనగా చక్రనారాయణ, ఏమవుతుంది అసలు ఆ ముసలి వ్యక్తి మనల్ని ఏం చేయగలుగుతాడు, అతను ఇప్పుడు డబ్బు ఎక్కడ పట్టాడు అనే విషయం మనకు తెలియరాలేదు అని అలా చాలా సమయం వాళ్ళు ఆలోచించి అలా వెతికి వెతికి విసిగిపోతారు. అలా మరలా ఇంకొకసారి చూసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇంతలో మరోవైపు సాయి నడుచుకొని అలా వస్తూ ఉండగా వెనకాలే అందరూ అలా వాటి జ్యోతులను పట్టుకొని సాయితో పాటు నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇంతలో అలా సాయి కొంత దూరం వచ్చేసరికి ఒక వ్యక్తి దిగాలుగా అలా కూర్చొని ఉండడం కనిపిస్తుంది. వెంటనే సాయి అతన్ని దూరం నుంచే గ్రహించి, తాత్యా ఒకసారి ఆ జ్యోతిని ఇలా నా చేతికి ఇవ్వు అని అడుగుతారు. వెంటనే అలా సాయి ఎప్పుడైతే తన చేతిలోనికి జ్యోతి తీసుకుంటారో ఆ సమయంలో ద్వారకామాయి వద్ద బయట ఒక్కసారిగా జ్యోతి వెలుగుతూ ఉంటుంది. ఇంతలో చక్రనారాయణ్, ఇదేమిటి ఉన్నపలంగా ఇంత వెలుగు జ్యోతి ఎలా వచ్చింది, ఇదెలా సంభవమైంది అని గౌతమ్ నాకు ఒక విషయం చెప్పు, ఇది మొదటి నుంచే వెలుగుతుందా, నేను గ్రహించలేదు అని అడుగుతారు. వెంటనే అతను, నేను కూడా గ్రహించనే లేదు, మన అందరం లోపల వెతికే పనిలో ఉన్నాము కదా, అందువలన మనకి ఇది కనిపించలేదు, ఒకవేళ మనం గ్రహించి ఉండకపోవచ్చు అని అలా ఆలోచిస్తూ వాళ్ళు అటు ఇటు చూస్తూ ఉండగా ఇంతలో ఆ జ్యోతి కింద రాళ్ల మధ్యలో ఒక మూట కనిపిస్తుంది. వెంటనే ఆగిపోయి గౌతమ్ చూస్తుంటే ఇక్కడ ఏదో మూట దాగి ఉన్నట్టుగా అనిపిస్తుంది అని వాళ్ళ ఇద్దరూ ఖచ్చితంగా ఇక్కడనే డబ్బు ఉండి ఉండొచ్చు, మనం ఆ మూటని గనక చూస్తే సరిపోతుంది అనగా వెంటనే గౌతమ్ ఇప్పటిదాకా లోపలంతా వెతికి సమయం వృధా చేసినట్టుగా ఉన్నాము అని అలా మాట్లాడుకుంటూ ఇక చేసేదేముంది, ఖచ్చితంగా మనకి ఆధారం లభించినట్టే అని సంబరపడిపోతూ అలా దాన్ని తీసుకోవడానికి సిద్ధపడతారు.
మరోవైపు సాయి అలా కూర్చొని ఉన్న వ్యక్తి దగ్గరికి చేరుకొని, విష్ణుదాస్ ఏమైంది, నీవు ఇక్కడ ఒంటరిగా కూర్చొని ఉండడానికి గల కారణం ఏమిటి అని అడుగుతారు. వెంటనే అతను సాయికి నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. ఇంతలో అతను, సాయి ద్వారకామాయి వద్దకి రావాలనే నేను పయనమయ్యాను. ఇంత దూరం వచ్చేసరికి నాకు బాగా అలసటగా అనిపించడంతో నేను ఇక్కడే సేద తీరుతూ కూర్చొని ఉండిపోయాను అని అంటారు. వెంటనే సాయి రా నాతో పాటు అని చెప్పి అలా ఆ వ్యక్తిని తీసుకొని ద్వారకామాయికి బయలుదేరుతారు. నడుస్తూ నడుస్తూ విష్ణుదాస్, నీవు ఈ రాత్రి సమయంలో ఎక్కడ కూర్చొని ఏం చేస్తున్నావు, అసలు విషయం ఏమిటి అనగా వెంటనే అతను, సాయి ఏం చెప్పమంటారు చెప్పండి, సమస్తం కోల్పోయిన వ్యక్తికి ఎప్పుడూ బాధలే కదా ఉండేది. అందుకే నాకు చాలా ఇబ్బందిగా బాధగా అనిపిస్తూ నా మనసు ఏమాత్రం బాగోలేక ఈ సమస్యల నుండి ఎలా బయటపడాలా అని ఆలోచిస్తూ నేను అక్కడ కూర్చున్నాను. నా మీద ఏదో చెడు దృష్టి ఆవగించినట్టుగా ఉంది. నేను ఎంత కష్టం చేసినప్పటికీ కూడాను నాకు ప్రతిఫలం లభించడం లేదు. పోయిన సంవత్సరం నేను ఐదు రకాలుగా నేను సంపాదించాలని నిర్ణయం తీసుకున్నాను. నాకు లాభం రాలేదు, వ్యాపారంలోనూ రాలేదు, అన్నిట్లా నాకు నష్టం చేకూరింది. నా దగ్గర డబ్బులు కూడా లేని పరిస్థితికి వచ్చింది. ఎంత అంటే ఇంట్లోని అవసరాలు కూడా తీర్చుకోలేనంతగా నేను దిగజారిపోయాను. నాకు చాలా ఆందోళనగా ఉంది. అందుకే జీవితం మీద నాకు ఆశలు కోల్పోయాయి. మీరైనా నాకు సహాయం చేస్తారని నేను ఒకసారి మిమ్మల్ని కలవడానికి ఇట్లా వచ్చాను అనగా సాయి సబూరి, రామచంద్ర ప్రభువు సమయానుసారం తప్పకుండా అందరికీ సహాయం చేస్తారు అని అలా సాయి అతన్ని తీసుకొని నెమ్మదిగా ద్వారకామాయి దగ్గర దాకా చేరుకుంటారు. ఇంతలో ఆ యొక్క సంచిని తీసుకోవడానికి వెళ్ళిన ఆ నారాయణకి ఒక్కసారిగా గౌతమ్, వాళ్ళు వచ్చేస్తున్నారు, ఈ సమయంలో మనం ఆ సంచిని ముట్టుకోవడం అంత మంచిది కాదు అనగా వెంటనే వాళ్ళ ఇద్దరు పరిగెడుతూ ఎవరికీ కనిపించకుండా ఒక చోటకి వెళ్ళి వెనక్కి దాగి నక్కుకుంటారు. ఇంతలో సాయి ఆ వ్యక్తితో పాటు ద్వారకామాయి వద్దకి చేరుకుంటారు. ఇంతలో అలా నారాయణ్ చూడు, ఖచ్చితంగా ఇక్కడ అందరూ నిద్రపోయిన తర్వాత ఎవరికి ఎటువంటి అనుమానం రాకుండా గౌతమ్ మనం ఆ సంచిని జాగ్రత్తగా తీసుకొని వెళ్ళే ప్రయత్నం చేద్దాము. అప్పటి వరకు మనం ఎవరికంటా పడకుండా ఇక్కడే ఉందాము. మనం ఆ సంచిని గనక ఇప్పుడు తీసుకున్నట్టయితే ఆ యొక్క ఫకీర్ని మనం పట్టుకునే ప్రయత్నం చేయవచ్చు. ఆధారాలు మనకి లభించినట్టే కదా, ఆ కండహర్ దగ్గర దొరికాయి కాబట్టి అని అలా మాట్లాడుకుంటూ ఉండగా ఈ విషయం సాయికి అర్థమవుతుంది. వెంటనే సాయి, చూడు అదిగో అక్కడ ఒక మూట ఉంది కదా, ఆ మూటని ఒకసారి ఇలా తీసుకురా తాత్యా అని అంటారు. తాత్యా అలాగే అని చెప్పి సాయి చేతికి అలా తీసుకువచ్చి ఇవ్వగా వెంటనే సాయి, నేను చెప్పాను కదా బాయజమ్మ, తప్పకుండా ఈ యొక్క మూట ఎవరో ఒకరికి ఏదో ఒక సమయంలో ఉపయోగపడుతుందని. ఇప్పుడు ఈ మూట ద్వారా విష్ణుదాస్కి కొంచెం ఉపశమనం లభిస్తుంది. ఈ మూట అతని యొక్క ఆర్థిక పరిస్థితిని కొంచెం మెరుగుపరిచేలాగా ఉపయోగపడుతుంది అని అంటారు. ఇంతలో ఈ మాటలు విన్న నారాయణ్, విన్నావా గౌతమ్ అతను చెప్పింది అంటే ఖచ్చితంగా దాన్ని బట్టి అర్థమవుతుంది ఏమిటి అంటే ఆ సంచిలో డబ్బులు ఉన్నాయి అని. కాబట్టి మనం వెంటనే ఆ వ్యక్తిని వెంబడించి అతని దగ్గర నుంచి ఆ మూటని తీసుకునే ప్రయత్నం చేద్దాం అని అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో సాయి, చూడు, నీవు ఈ మూటని చాలా జాగ్రత్తగా పట్టుకొని కేవలం ఇంటికి వెళ్ళిన తర్వాత మాత్రమే తెరిచి చూడు. ఈ మధ్యలో ఎట్టి పరిస్థితిలోనూ నీవు దీన్ని తెరిచే ప్రయత్నం చేయకూడదు. భగవంతుడు తప్పకుండా నీకు అంతా మేలు చేస్తాడనే విషయాన్ని గుర్తుపెట్టుకో అని సాయి అలా అతనికి ఇచ్చి పంపిస్తారు. ఇంతలో నారాయణ్, ఖచ్చితంగా ఇప్పుడు ఆ మూటని ఎలాగైనా సరే అతని దగ్గర నుండి మనం స్వాధీనపరచుకోవాలి, రా మనం వేరే మార్గం ద్వారా వెళ్ళి అతని దగ్గర ఉన్న మూటను తీసుకుందాం అని అంటారు. ఇంతలో చూ సాయి, అసలు ఆ మూట వారికి ఏం ఉపయోగపడుతుంది అనగా వెంటనే సాయి, చూడుచూ తప్పకుండా భగవంతుని ఆశీస్సులతో అంతా మేలు జరుగుతుంది. ఎవరికి ఏ సమయంలో ఎలా జరగాలని రాసిపెట్టి ఉంటే అలాగే జరుగుతుంది అని అలా చెప్పడంతో చూ ఆలోచనలో ఉండిపోతుంది. ఇంతలో అతను చాలా సంతోషంగా, సాయి నాకు సహాయం చేశారు, నా సమస్యలన్నీ తీరిపోతాయి, ఇంతకుమించి నాకేం కావాలి అని అలా నడుచుకొని వెళ్తూ ఉండగా ఇంతలో అతన్ని వెంబడించి ఒక్కసారిగా అతన్ని గట్టిగా నారాయణ్ గౌతమ్ ఇద్దరూ పట్టుకొని ఆ మూటని ఇలా ఇవ్వు, ఆ మూటని ఇలా ఇవ్వు అని అలా బెదిరిస్తూ అడుగుతారు. ఎంత అడిగినప్పటికీ కూడాను దయచేసి నేను పేదవాడిని, నా మీద జాలి చూపండి, కావాలంటే మీరు వెళ్ళి సాయిని అడిగే ప్రయత్నం చేయండి, సాయి తప్పకుండా మీకు సహాయం చేస్తారు అని అలా బ్రతిమలాడుతూ అడుగుతారు. ఎంత అడిగినప్పటికీ కూడా వాళ్ళు వినరు. వెంటనే అతను అలా అతని చేతిలో ఉన్న మూటని లాక్కునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలా వారి మధ్య వాగ్వాదం జరుగుతూ ఉంటుంది. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.